Nizam నవాబు జాతీయ సమైక్యతకు కట్టుబడి హైదరాబాద్ సంస్థానం విలీనం చేశారని మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఎగరేసి జాతీయ సమైక్య దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సెప్టెంబర్ను విమోచన దినోత్సవంగా కాకుండా జాతీయ సమైక్య దినోత్సవంగా నిర్వహించాలని నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 17న 1948లో భారత యూనియన్లో విలీనం చేసిన విధానాన్ని నాయకులకు, కార్యకర్తలకు సోదాహరణంగా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాం నవాబు స్వయం ప్రతిపత్తితో పాలన చేశారని, నిజాం నవాబుది ఆధునిక దృక్పథమని అన్నారు. నిజాం నవాబు ప్రజల సంక్షేమ కోసం సాగునీటి ప్రాజెక్టులు, భూసంస్కరణలు, విద్య, వైద్యం, రోడ్లు, రైల్వే, విశ్వవిద్యాలయాలు, బస్ డిపోలు ఏర్పాటు చేశారని, ప్రత్యేక న్యాయ వ్యవస్థ కోసం హైకోర్టు నిర్మించారని తెలిపారు. మధ్యతరగతి ప్రాజెక్టులు కోయిల్ సాగర్, పాత రామన్పాడు, డిండి నిజాం సాగర్ నిర్మించి రైతులకు నూతన భూసార పరీక్షలు చేసి చక్కెర, పత్తి అధికంగా పండించారని, వాటికోసం నిజాం షుగర్ ఫ్యాక్టరీ, అజాం జాహి బట్టల మిల్లు అందుబాటులోకి తెచ్చారని అన్నారు. 1946 నాటికి కమ్యూనిస్టుల ఆధ్వర్యములో ప్రజాపాలన కోసం తెలంగాణ సాయుధ పోరాటం ఉధృతంగా సాగిందని, అటువంటి పరిస్థితిలో భారత యూనియన్లో జాతీయ సమైక్యత కోసం సెప్టెంబర్ 1948 17న హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేశారని, దీన్ని కొంతమంది నిజాంపై విష ప్రచారం చేసి విమోచన దినంగా జరుపుకుంటున్నారని మండిపడ్డారు. ఆనాటి నెహ్రూ ప్రభుత్వం నిజాం నవాబ్ను రాజ్ ప్రముఖ్గా నియమించిన విషయాన్ని గుర్తు చేశారు. అభివృద్ధి పట్ల నిజాం నవాబుకు ఉన్న చిత్తశుద్ధి నేటి పాలకులలో లేదు అని విమర్శించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 10% పూర్తి కోసం త్వరలో ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమములో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, కురుమూర్తి యాదవ్, విజయకుమార్, కృష్ణానాయక్, వనం రాములు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
విద్య ఎట్లా ఉండాలి, సాగునీటి వ్యవస్థ ఎట్లా ఉండాలి, భూ సంస్కరణలు ఎట్లా ఉండాలి, రైల్వేల నిర్మాణం ఎట్లా ఉండాలి, రోడ్డు ట్రాన్స్పోర్ట్, రోడ్లన్నీ కూడా ఎట్లా లింక్ చేసిందంటే నిజాము ప్రధానంగా మెయిన్గా రైలు మార్గం ఎక్కడ అనువుగా ఉంటే రైలు మార్గాలు ఏర్పాటు చేసి ఆ రైలు మార్గం నుంచి ఆ నియరెస్ట్ ఉండేటువంటి టౌన్కు రైల్వే స్టేషన్లు ఏర్పాటు చేసి, అందుకే Madanapuram railway station Wanaparthy road అంటారు. అంటే ఆ రైల్వే స్టేషన్ పేరే వనపర్తి రోడ్.
పెట్టి ఇక్కడ ఒక బస్ డిపో ఏర్పాటు చేసిండు 1932లో. ఎప్పుడు 1932లో వనపర్తిలో బస్ డిపో ఏర్పాటైంది. దాదాపు 90 ఏళ్ల కింద, 90 ఏళ్ల కింద వనపర్తిలో బస్ డిపోను నిజాం ఏర్పాటు చేసింది. ఆధునిక పాలకులు ఏం చేయలే. అట్లా సాగునీటి వ్యవస్థను అంతకుముందు అభివృద్ధి పరిచినటువంటి కాకతీయ రెడ్డి రాజుల కాలం, అంతకుముందు విష్ణుకుడిలు, శాతవాహనులు వీళ్ళందరూ వరుసగా చేసుకొచ్చినటువంటి దాన్ని ఈయన విస్తృతపరిచిన నిజాం సాగునీటి వనరులను విస్తృతపరిచి చిన్న చిన్న చెరువులు కుంటలే కాక మధ్యతర ప్రాజెక్టులు కూడా కట్టాలి. మధ్యతర ప్రాజెక్టులు అంటే ఉదాహరణకు కోయిల్ సాగరు లేదా ఊకచెట్టు వాగు మీద కట్టినటువంటి మన పాత రామన్పాడు, ఆధునీకరించిన రామన్పాడు కాక పూర్వపు రామన్పాడు అదే. తర్వాత ఇప్పుడు ఉండేటువంటి గిండి మన జిల్లాలో చెప్పుకుంటే ఇవి, ఉమ్మడి పాలమూరు జిల్లాలో చెప్పుకుంటే ఇవి. అట్లా ప్రతి జిల్లాలో, ప్రతి ఉమ్మడి జిల్లాలో కూడా నిజాము మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టింది. ఒక్కో ప్రాజెక్ట్ కింద 10,000, 15,000, 20,000, 30,000 ఎకరాల ఆయకట్టు వచ్చేటువంటి విధంగా. వీటికి తోడుగా అదనంగా ఆయన ప్లాన్ చేసినటువంటిది నిజాం సాగర్ అనేటువంటిది మంజీరా నది మీద నిజామాబాద్ జిల్లాలో నిజాం సాగర్కు ప్లాన్ చేసింది. అది ఎప్పుడు చేసిండు? 1922లో చేసింది. ఎప్పుడు అంటే ఇప్పటికీ 110 ఏళ్ల కింద, దాదాపు 100 ఏళ్ల పైచి, 102 ఏళ్ళు. ఇప్పటికీ 102 ఏళ్ల కింద ప్లాన్ చేసింది నిజాం. నిజాం సాగర్ ప్రాజెక్టును మీ దాంట్లో నిజాం సాగర్ ప్రాజెక్టు చూస్తున్న వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. 1, వెంకటేష్ గౌడ్ 2, 3, 4, 5, అంత 5-6 మంది. మీకు ఎప్పుడు టైం దొరికినా ఒకసారి మీరు మాట్లాడుకుని పోయి తఫరీలాగా పోయి చూస్తారండి. నిజాం ఇంకెక్కడ తీసుకుపోలే, ఇదే ప్రజల మీద ఖర్చు పెట్టింది. ఇంకా నిజాం సంపాదించుకున్నటువంటి కోహినూరు వజ్రాన్ని ఇంగ్లీష్ వాళ్ళు లేకపోయి ఇలా మ్యూజియంలో పెట్టుకుంటారు. కానీ హైదరాబాద్ సంస్థానంలోని ప్రజల సంపద అంతా రాజు దగ్గర ఉన్నా కూడా అది మళ్ళీ రాజ్యానికే ఉపయోగపడింది. ఇది మనం గమనించాలి. కానీ భారతదేశాన్ని ఏలినటువంటి ఆంగ్లేయులు, ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళ పరిపాలనా కాలంలో ఇక్కడి నుంచి అన్ని తీసుకుపోయి ప్రపంచానికి ఎగుమతి చేసుకున్నారు, మార్కెట్ చేసుకున్నారు. ఇక్కడ పత్తి తీసుకుపోయి విదేశాలలో కొనుక్కొని విదేశాల్లో వస్త్రాలు వేసి ప్రపంచానికి అమ్ముకున్నారు. ఇక్కడ బొగ్గులు తీసుకొని పోయినారు, ఇక్కడ సంపద తీసుకొని పోయినారు, అనేక రకాల పంటలు, ఉత్పత్తులు అన్ని తీసుకొని పోయినారు. ఇక్కడ ప్రజలకు ఏమీ లేదు. వాళ్ళ పరిపాలనలో భాగంగా ఒక ఇంజనీర్గా ఉన్నటువంటి, మిలిటరీ ఇంజనీర్ అయినటువంటి సర్ ఆర్థర్ కాటన్, ఆయన పేరు సర్ ఆర్థర్ కాటన్. ఆయన గోదావరి ఆ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ప్రత్యేకించి తీర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం ఉండేటువంటి జిల్లాలో అవన్నీ కూడా వాటికి ఆయన పాలకుడిగా ఆ రోజు బాధ్యతలో ఉన్నప్పుడు ఆయన సదుద్దేశం ఉన్నది. ఇంగ్లీష్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఆనాటి ఇంగ్లీష్ కేంద్ర ప్రభుత్వం కానీ, ఇంగ్లాండ్లో ఉండేటువంటి వాళ్ళ పెద్ద పెద్ద ప్రభువులు కానీ ఆయన ప్రపోజల్ తీసుకపోతే వాళ్ళు తిరస్కరించినారు. నువ్వు వాళ్ళ పనులు మనం పోయి పరిపాలన చేసేది మన దేశానికి మిగిల్చుకునే పని చేద్దామంటే నువ్వు ఖర్చు పెట్టి అదేదో ప్రాజెక్టు కడతావా అని చెప్పి ఆయనను తిరస్కారం చేసింది, ఒప్పుకోలేదు. ఆయన ప్రతిపాదన ఏంటంటే కృష్ణా గోదావరి రెండు డెల్టాలకు సంబంధించి, అంటే ఈ రెండు నదులు పోయి సముద్రానికి చేరే కంటే ముందు ఆ ప్రాంతం అంతా కూడా వరదలు వస్తేనేమో మొత్తం అతలాకుతలం అయిపోతుంది, కరువు వస్తేనేమో వాళ్ళ బతుకు తెరువే ఉండదు. ఈ రెండు ఉంటాయి. సో అటు కరువు నుంచి కాపాడి ఇటు వరదల నుంచి కాపాడడం కోసం ఇటు కృష్ణానది మీద కానీ అటు గోదావరి నది మీద కానీ బరాజులు కట్టి ఆ నీళ్లను వ్యవసాయానికి మలుపుకుంటే అతి భారీ వరదలు వచ్చినప్పుడు ఆ దారి మళ్ళినటువంటి నీళ్లతో వ్యవసాయం చేసుకోవచ్చు. నీళ్ళను ఆపేవి కాదు, రిజర్వాయర్లు కావాలి. వరద వచ్చినప్పుడు ఈ పక్క ఆ పక్క కాలువతో మళ్ళీ వెళ్ళిపోతుంది అని ప్రతిపాదన పెడితే వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఒప్పుకోరు. ఈయన పట్టుబట్టి జిద్దుబట్టి ఒకటికి 10 సార్లు పోయి ఒప్పించి దాంతో ఇంత సంపద వస్తుంది అని కిందికి మీదికి లెక్కలు చెప్పి ఒప్పించి కట్టిస్తారు. మరి ఈ దేశాన్ని ఏలడానికి వచ్చి ఈ దేశాన్ని దోచుకుపోవడానికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం తరఫున అక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ కడితే కాటన్ మహనీయులు అని చెప్పి కాటన్ బ్యారేజ్, దాన్ని ధవళేశ్వరం బ్యారేజ్, కాటన్ ధవళేశ్వరం కాడ కట్టింది కాబట్టి ధవళేశ్వరం బ్యారేజ్, కట్టినోడు కాటన్ కాబట్టి కాటన్ బ్యారేజ్ అంటారు. అట్లా ఆయన విగ్రహం పెట్టిండ్రు, కులం వాళ్ళు చేస్తే సంతోషం, మనం కూడా గౌరవిద్దాం. కానీ మరి అదే నిజాం ఇక్కడ అనేక భారీ ప్రాజెక్టులు కట్టాడు, విశ్వవిద్యాలయాలు పెట్టాడు, చదువు పెట్టాడు, రైల్వే లైన్లు వేసినాడు. ఇవన్నీ చేసినటువంటి నిజాము చెడ్డవాడు అనేటువంటి దృష్టితో ప్రచారం చేస్తారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఉండే చాలా దేశాలను చూసి తెలంగాణ, మళ్ళీ తెలంగాణనే వస్తున్నాను. ఇక్కడ ప్రజలు చేసిన త్యాగాలు కాలిపోయినాయి, ఇక్కడ ప్రజలు చేసినటువంటి పోరాటాలు, అమరత్వం ఇదంతా కూడా కాలిపోయింది. ఈ బీజేపీలో మాట్లాడే మాట ఆయన పైనుంచి ఢిల్లీ నుంచి రాగానే తుపాకులు పట్టుకుని సైన్యాన్ని తీసుకురాగానే వంగిపోయిండు, కలిసిపోయింది, అయిపోయింది. అది కాదు అది జరిగింది. దాని వెనుక ఇంత తతంగం ఇదంతా జరిగింది. ఇది చరిత్ర. బలిదానాలు ఉన్నాయి, త్యాగాలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి, కాల్చివేతలు ఉన్నాయి. విస్తరించినటువంటి కమ్యూనిస్టుల యొక్క సాయుధ పోరాటం యొక్క ఆ పోరాట పట్టుదల అవన్నీ ఉన్నాయి. వీటన్నింటికి జడిసి కేంద్ర ప్రభుత్వం కలుపుకున్న తప్పిస్తే ఈరోజు నిజాం మీద యుద్ధం చేసి, నిజాం సైనికుల మీద యుద్ధం చేసి మీరు కేంద్రంలో కలుపుకోలే జరిగింది. ఇక అది 48 నుంచి భారతదేశానికి మొత్తానికి ఎన్నికలు పెట్టేది 1952 డిసైడ్ అయింది. 1952లో ఎన్నికలు పెట్టాలి. అంతకంటే ముందు దేశానికి ఒక రాజ్యాంగ నిర్మాణం కావాలి. ఆ రాజ్యాంగ నిర్మాణం కోసం ఒక రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయాలి. ఆ రాజ్యాంగ పరిషత్తుకు కొంతమంది ఎన్నుకోబడాలి, మేధో కోవిదులందరూ. వాళ్ళ ఆధ్వర్యంలో ఒక కొత్త రాజ్యాంగాన్ని రచించాలి. ఆ రచనా కమిటీకి అధ్యక్షుడిగా అంబేద్కర్ పెట్టి స్టార్ట్ అయింది ప్రక్రియ. 52లో ఎన్నికలు జరిగేదాకా మరి ఇక్కడ ప్రభుత్వం ఉండాలి కదా, హైదరాబాద్ సంస్థానంలో ప్రభుత్వం ఉండాలి కదా. ఆ ప్రభుత్వానికే ఎన్నికలు జరపకుండా, ప్రజలు ఎన్నుకోకుండా కేంద్ర ప్రభుత్వమే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, ఒక ఐసీఎస్ అంటారు, ఐఏఎస్ ఒక ఐసీఎస్ అని పిలిచేవారు, వెల్లోడి అనేటువంటి ఆయనను ఒక ఐఏఎస్ అధికారిని హైదరాబాద్ ముఖ్యమంత్రిగా పంపిస్తారు. ఆయన 4 ఏళ్ళు ఆయనే ఇక్కడ ముఖ్యమంత్రి వెల్లోడి. ఈ వెల్లోడి వచ్చి ముఖ్యమంత్రిగా టేక్ ఓవర్ చేసి ఢిల్లీ రిప్రజెంటేటివ్, ఆయన ఢిల్లీ ప్రతినిధి ఇక్కడ వెళ్ళడానికి పదవి ముఖ్యమంత్రి పదవి ఆయన పెట్టిన తర్వాత ఇక్కడ ఆంగ్ల భాష కోసం కానీ తెలుగు భాష కోసం కానీ రాజ్యపాలన జరగడం కోసం అవసరమైనటువంటి విధంగా ఉర్దూ రాజభాష పక్కన అయిపోయింది ఎప్పుడే. సో ఆంగ్లం రాజభాష అయింది, తెలుగు సెకండ్ లాంగ్వేజ్. ఈ భాషలు నేర్పనికే ఇగో తెలుగు నేర్పనికి ఆంధ్రలో వచ్చింది. ఆ వివిధ ఆంధ్ర ప్రాంతాల నుంచి భాష నేర్పనికే టీచర్లుగా, ప్రైమరీ స్కూల్ టీచర్లుగా, రకరకాల టీచర్లుగా మనోళ్ళు లేరు. తెలుగు భాష చదువుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ ఇక్కడ, కానీ వాళ్ళు ఉర్దూ వచ్చు, తెలుగు మాట్లాడతారు కానీ ఉర్దే రాసేది అంతా. సో తెలుగు నేర్పడం లేదు. ఆ తెలుగు నేర్పడానికి పరాయి ప్రాంతాల నుంచి వచ్చినారు. అట్లా పరాయి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఒక తెలుగు టీచర్ యొక్క కొడుకు కొల్లాపూర్లో రంగదాస్ ఎమ్మెల్యే. రంగదాస్ గారు కాళహస్తి నుంచి వచ్చి వాళ్ళు ఆయన చిత్తూరు జిల్లా కాళహస్తి నుంచి. అందుకే ఆయన ఇంటి పేరు కూడా కాళహస్తి రంగదాసే. లోకానికి ఎవరికి తెలియదు వాళ్ళు పరాయి ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే అయిన సంగతి ఎవరు తెలియదు, ఎలా తెలియదు, మీలో కూడా చాలా మంది తెలియదు. బ్రహ్మారెడ్డి అనే ఒక ఆయన గుంటూరు జిల్లాకి వెళ్ళి వచ్చి నాగర్ కర్నూలులో మొదటి ఎమ్మెల్యే అయ్యాడు.
వెంకటరెడ్డి అనే ఒక ఆయన నెల్లూరు జిల్లాకి వెళ్ళి వచ్చింది. ఆయన చదువు చెప్పడానికి రాలేదు, కానీ బతుకు తెరువుకు వచ్చింది. వచ్చేటప్పుడు ఒక బరిగొడ్డు కొట్టుకొని వచ్చింది. వచ్చి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో తీలేరు అనేటువంటి ఊరు దగ్గర అప్పటికి కోయిల్ సాగర్ కట్టిండు. కోయిల్ సాగర్ కింద స్థిరపడడానికి వచ్చింది వెంకటరెడ్డి. ఒక బరిగొడ్డుతో వచ్చినాడు. వచ్చి గుడిసేసుకొని ఉండి నెల కింద పొలం కింద వ్యవసాయం చేసుకొని డెవలప్ అయ్యి ఆయన కొడుకు వీరారెడ్డిని 3 సార్లు ఎమ్మెల్యే చేసి. అట్లా వెల్లోడి కాలం ఉదాహరణ చెప్తున్నాను. వెల్లోడి ఆ 4 ఏళ్ల కాలం 1948 సెప్టెంబర్ నుంచి 1952లో ఎన్నికలు జరిగేదాకా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది ఆంగ్లం పేరు మీద కానీ, తెలుగు పేరు మీద కానీ, ఆ భాషలు వచ్చే పేరు మీద కానీ ఇక్కడ వచ్చి పరిపాలనలో వాళ్ళు భాగస్వాములు అయిపోయారు. పాలనలో వాళ్ళు భాగస్వాములు అయిపోయారు. గవర్నమెంట్ వాళ్ళే ఉన్నారు అన్ని స్థాయిల ఉద్యోగులలో. 52 అయ్యే వరకు మీకు కొంచెం బోరైనా ఒక 10 నిమిషాలు చెప్పాలి తప్పదు నాకు.